ఇవాళ దేశంలో ఎక్కడా అన్యాయం జరిగినట్టే లేదే.
ఏలా అడిగావు?
ఏం లేదు, కోర్టును వదిలేసి కాలేజ్ పక్కకొస్తేను అందుకని అడిగాను.
కాలేజ్ ఆడపిల్ల చుట్టూ తిరుగుతున్నానని అడుగుతున్నావా?
అయ్యో, ఇది గవర్నమెంట్ రోడ్డు, ఇక్కడ నేను నడవచ్చు, నువ్వు నడవచ్చు, ఎవరు కావాలన్నా నడవచ్చు. లాయర్ ప్రొఫెషన్ ఎలా ఉంది?
చస్తూ బతుకుతున్నాను, ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని.
ఏ అరచేతిలోనా?
అవును,
ఏది చూపించండి. ఎక్కడా కనపట్టలేదే.
ఇప్పుడు నీ చేతిలో ఉన్నాయి.
నా చేతిలోనా?
అవును, ఇప్పుడు అన్నీ నీ చేతిలోనే ఉన్నాయి.
అన్నీనా?
అవును, అదే ఆ బుక్స్, గొడుగు, టీ స్కేలు నేను తీసుకోనా? నచ్చిందా?
ఏది
అదే ఈ ఐస్ క్రీమ్.
నచ్చలేదని చెప్తే ఏం చేస్తావు?
బాధపడతాను,
బాగా నచ్చిందంటే
సంతోషపడతాను. ఇప్పుడు నేను బాధపడినా సంతోషపడినా? సరేగాని ఆ రోజు ప్యాకెట్లో గొడవ ఇంటకపోతే ఏం జరిగేదా అని ఆలోచిస్తున్నాను.
ఏం జరిగేది?
మన ఇద్దరికి పెళ్లి జరిగి ఉండేది.
తప్పించుకున్నావు, అదృష్టవంతులం.
బస్ వచ్చింది.
వెళ్ళొస్తాను.
ఒక నిమిషం.
ఏంటి
అది ఏం లేదు.
ఇది చెప్పటానిక పిలిచింది?
కాదు, అవును కాదు,
వస్తాను.
వెళ్ళరా. ఏం లేదు, ఏం లేదు.
పంకజం,
అక్క, ఇక్కడికి వచ్చి ఎంత మారిపోయావో.
గంగా,
నువ్వేంటి ఇలా చిక్కిపోయావు? నాన్న లెటర్ అందింది, ఇంత తొందరగా వస్తావు అనుకోలేదు. గుండె ఆగినంత పని అయింది.
బావున్నావమ్మా?
బావున్నా నాన్న.
నువ్వు లేక మన ఇల్లు వెలవెలబోతోందమ్మా.
ఏంటి ఇలా అయిపోయావు?
రాశాను కదమ్మా, మీ బావ కేసు ఈ హైకోర్టుకు మార్చారు. ఆ బలరామయ్య ఎంత మొనగాడైనా సరే మీ బావను బయటకు తీసుకొస్తాను. ఆయన అంతు చూడకుండా వదిలిపెట్టను.
బాబు,
ఏంటి సడన్ గా వచ్చారు? రే స్వామి, ఫోన్ చేసి ఒక్క మాట చెప్పుండొచ్చు కదా. ఏమా
ఏ రోడ్లో నువ్వు అమ్మాయి తేళ్ళలో నేను చూడకూడదనా?
రోడ్లో నేనేం చూడలేదే.
నేను నిన్ను చూశానయ్యా.
ఇంతకీ నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావురా?
నేను ఉద్యోగానికి వెళ్ళొస్తున్నాను.
ఏ ఉద్యోగం, ఎప్పుడు చేరావు చెప్పనే లేదు.
ఏముంది, లాయర్ పనే. లా చదివిన వాడిని తాపి పని చేస్తానా?
ఆహా.
ఏమా, ఓ పెద్ద వకీల్ దగ్గర జూనియర్గా చేరాను.
ఎవరా వకీలు?
శివాజీ అని పబ్లిక్ లిటిగేషన్ ఎక్స్పర్ట్.
ఆహా.
మంచి పేరున్నవారే.
సరే వెంటనే చూద్దాం పద.
వెళ్దాం పదండి.
వద్దు, ఆయన పాండిచ్చేరి వెళ్ళారు ఓ కేసు విషయంగా. ఏమిటన్నా సడన్ గా వచ్చారు?
అంతా మీ అమ్మ కోసమేరా. ఎల్లుండి అపోలో ఆసుపత్రిలో చెకప్, వచ్చే వారం ఆపరేషన్, పేస్ మేకర్ పెట్టాలన్నారు.
ఆపరేషనా? నిజంగా ఆపరేషన్ అమ్మా? నీ డ్రామా ఏమో అనుకున్నాను.
ఆస్పత్రికి వెళ్లే ముందే మహాలక్ష్మిలా కోడలు ఇంటికి వస్తుందనుకున్నాను. ఏం చేయను, ఇలా అయిపోయింది.
అయ్యా అయ్యా అయ్యా,
ఎవడ్రా వాడు? రై వీడే కదా ఆ పొట్టిగా ఉన్న పిల్ల ఆశాని మన ఇంటికి తీసుకొచ్చిన సన్నాసి.
అది వదిలేయండి, ఆ గౌన్ ఎప్పుడో చిరిగింది. అవును, మీరు ఆదిత్య ఊరి నుంచేగా వచ్చారు. వాళ్ళ నాన్న బలరామయ్య బాగున్నారా?
రై గుడ్డి వెధవా, నేనేరా బలరామయ్యని.
అయ్యా, మీరు బలరామయ్యా, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నానయ్యా. ఇలా అయిపోయారేమిటయ్యా? అయ్యా, పెదరాయిళ్ళ రొమ్ము విరుచుకు నిలబడేవారు కదయ్యా, ఇప్పుడు ఇలా చిన్నరాయిళ్ళ చిక్కిపోయారేమిటయ్యా? అయ్యా, భుజం మీద కండువా అనుకోకుండా జారి కింద పడ్డా కూడా చెల్లించని వంశం కదయ్యా. ఇప్పుడు కండువా వేసుకోవడానికి కూడా తడపటాయిస్తున్నారు కదయ్యా. అది వదిలేండి అయ్యా, మన మనిషిని కత్తితో పొడిచారే అని కృంగి కృషించిపోకండి అయ్యా. రేపు జరగబోయేది ఎవరికి తెలుసయ్యా? ఇదిగో ఆదిత్య ఉంటున్న ఈ మద్రాసులోనే గంగ కూడా ఉంది.
ఉంది, దానికేంటి?
చూసారా? రేపే ఒకరినొకరు కలుసుకుని మనసు మారి ఒక్కటయ్యారంటే మీరేం చేస్తారయ్యా?
నోరు మీరా.
ఏమిటన్నా ఇది? Sorry
పర్వాలేదు లేరా, పర్వాలేదు.
కాకపోతే ఏమిట్రా?
నా తండ్రే కొట్టాడు అనుకుంటాను, కానీ ఆడవాళ్ళ మనసు చెప్పలేం కదరా. ఇప్పుడు అమ్మున్నారు. పేస్ మేకర్ వేసుకోవడానికి మద్రాసు వచ్చిన వారు పీస్ మేకర్గా మారి మీ ఇద్దరినీ కలపాలి అనుకుంటే అప్పుడు మీరేం చేస్తారయ్యా?
ఏమే నువ్వు అలా అనుకుంటున్నావా?
అయ్యో రామా, నేను అలా అనుకుంటానా?
అబ్బా, అమ్మ అనుకోకపోవచ్చు. ఇడిగో ధ్వజస్తంభంలా నుంచున్నాడే వీడనుకుంటే మీరేం చేస్తారయ్యా?
చెప్పరా.
ఈ కథలు నా దగ్గర వద్దు, ప్రాణం పోయినా సరే మాట మారదయో.
ఆహా, ఇప్పుడు హాయిగా బాత్రూమ్కి వెళ్తాను.
stop stop stop. Sir నేను బయలుదేరుతాను సార్.
అరే వెంకటపతి,
అయ్యో సార్ నేను వస్తాను సార్. సార్ నేను ఈ ఆటోని కంటిన్యూ చేసి రేపు పొద్దున 7 గంటల టెన్షన్కి వచ్చేస్తాను సార్.
లోపలికి రావయ్యా, కాఫీ తాగెళ్తుంది కానీ.
సార్ సార్ మీరు ఆ కృష్ణరావు గారిని కలిసి మాట్లాడి రమ్మన్నారు, నేను అక్కడికి
కృష్ణస్వామి ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళాడయ్యా.
వద్దు సార్.
వెంకటపతి
సార్ మీకు తెలిసిందా సార్?
చూడు, నాకన్నీ తెలుసు. కృష్ణస్వామి పెళ్ళాం మూడో నెల కడుపుతో ఉంది, అది కూడా తెలుసు.
సార్ మీరు అనుకునే విధంగా నేను ఏ దురుద్దేశంతోనూ
రావయ్యా. అయ్యో, దురుద్దేశం సరుద్దేశం అంటే ఏమిటయ్యా ఇది? అలా కూర్చో నువ్వు. వెంకటపతి, లోపలేం చేస్తున్నావురా?
సార్ దయచేసి నేను చెప్పేది వినండి సార్.
మా ఆవిడ చేతి వంట తిని కొంప తీసి కడుపు చెడిందా ఏమిటి? వెంకటపతి, ఏయ్ వెంకటపతి, ఎంతసేపురా లోపల?
మనిషి ప్రశాంతంగా ఉండే చోటు ఇదొక్కటే, ఇక్కడికి తగలడ్డావు. కావాలంటే వెళ్ళు.
నాకు అవసరం లేదు కానీ మా అమ్మాయికి ఒక మంచి కుర్రాన్ని చూశానని చెప్పాను కదా, అతను నీకు చూపిద్దాం.
అవును.
ఏంటి?
ఇలా చూడు, నీకు విషయం చెప్పాలి. ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు సడన్ గా భయంలోంచి ధైర్యం వచ్చేసింది. కంటపడితే ప్రాణాలు దక్కుతాయో లేదో కూడా తెలియదు. ఎలా చెప్పాలని?
ఏ జూనియర్,
ఎక్కడికి ఎక్కడికి? చెప్పాడు.
ప్రాణానికి ప్రమాదం, ప్రాణానికి ప్రమాదం.
ఏంటో చెప్పాలనుకున్నావు చెప్పు.
వస్తా, ఇప్పుడు నేనేం చెప్పలేను. మనిద్దరు చూసారు నరికి పారేస్తాను. నేను వెళ్ళొస్తా.
ఏంటి చెప్పాలనుకున్నా చెప్పకుండా వెళ్తే ఎలా?
వద్దు, ఇది కొంచెం కూడా రొమాంటిక్గా లేదు.
ఆగు, చెప్పాలనుకున్నా చెప్పు వెళ్ళు.
బాయ్.
అది అది అలాగే లెఫ్ట్కి తిప్పి ఆపేసుకో. అందరూ దిగండి, ఇల్లు వచ్చేసింది.
ఇది శివాజీ ఇల్లా?
అవును,
లోపలికి వెళ్తే శివాజీని చూడొచ్చా?
శివాజీ ఏంటి, నంబియార్ వీరప్ప ఫైటే చూడొచ్చు.
వాళ్ళు ఎక్కడున్నారు?
ఒకరు నీతో పాటు వచ్చారు, ఇంకొకరు లోపల నుంచి వస్తారు. వస్తున్నారు చూడు.
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఇది వీరప్ప, అది నంబియార్.
నువ్వు ఎక్కడెందుకున్నావు? ఇతను ఎక్కడెందుకున్నాడు?
ఇదేంట్రా నా ఇంటికి వచ్చి ఇక్కడ ఎందుకున్నాడు అంటాడు? పిచ్చాసుపత్రిని తీసుకొచ్చావా?
వచ్చేప్పుడు బాగానే ఉన్నారు, ఇక మీరే చేయాలి.
ఈయన శివాజీ.
ఇక్కడికి వచ్చి అడగడానికి ఈయనెవడు?
చెయ్యి చూపించి అసహ్యంగా వాడు వీడు అంటుంటే మాట్లాడకుండా నుంచుంటారే.
ఏయ్, నా బిడ్డ ఉద్యోగం చేసే చోటికి నేను వచ్చానయ్యా.
మీ అబ్బాయి ఇక్కడ పని చేస్తున్నాడా? నా కూతురుండే చోట నీ కొడుకేం పనయ్యా?
నీ కూతురు ఇక్కడుంటుందా? నా కొడుకు ఉద్యోగం చేసే చోట నీ కూతురుకి ఏం పని?
అద్గది.
ఏయ్, హౌస్ ఓనర్ని నా కారణం చెప్పి పోటాడుకోమనరా.
వారు చెప్పేదేమిటి, నేను చెప్తున్నాను. నీకు నిజంగా గుండెల్లో దమ్మే ఉంటే నువ్వు చంకనెక్కించుకుని గోరుముద్దలు తినిపిస్తున్నావే నీ జూనియర్ ఆదిత్యని వీళ్ళిద్దరి ముందు దించవయ్యా.
ఏయ్, నా దగ్గర పనిచేసామని పిలవటం నాకు దమ్ముండాలా? ఏయ్ ఆదిత్య,
చిచి చిన్నయ్య.
రే అది రా రైటు.
అడుగో వస్తున్నాడు. ఎవరితో వస్తున్నాడు చూడండి.
ఏమిటది? ఏమిటి నువ్వు చేస్తున్న పని? ఆ అమ్మాయి వెంటబడి తిరుగుతావా?
నాన్న, అది కాదు
అసలు సిగ్గేమైనా ఉందా నీకు? నా చేతి కింద బతికిన వాడు నన్ను అవమానిస్తుంటే నువ్వు వాడి కూతురు వెంట పడతావా?
అట్టడగండి.
నా పరువేం కాను.
నాన్న, నేను చెప్పే అది
రోషం ఉన్నవాడు అయితే ఈ పని చేస్తావురా? మన కుటుంబ గౌరవం ఏం కావాలనుకున్నావు?
మిస్టర్ వెంకటపతి, విన్నావుగా వాళ్ళ అబ్బాయిని పట్టుకుని ఎలా దండిస్తున్నారో? నువ్వు గౌరవమైన కుటుంబంలో పుట్టావుగా, నీకు రోషం పౌరుషం సిగ్గు శరం ఏమీ లేవా?
ఆ అమ్మాయితో ఇంకా నీకేమిట్రా?
ఏయ్, ఎక్కడికి వెళ్ళావే?
ఆ సంబంధం తెగిపోయింది కదా.
మద్రాసు వచ్చింది ఎందుకేనా? చెప్పు.
తల వంపులతో బతికే కన్నా తలదించు చావటం మంచిదిరా.
గుర్తులేదా? కత్తిపొడితో పెళ్ళాగిపోయిన సంగతి మర్చిపోయావా?
టోటల్ గా నువ్వు ఒక నాటలు టచ్ ఇచ్చావే, ఎందుకు?
ఏం లేదు, ఈ ఇంట్లో కొన్ని విషయాలు చీకట్లో చిక్కుకున్నాయి. వాటిని వెలుగులోకి తీసుకురావడానికే నేను ఇలా నారదుడి వేషం వెయ్యాల్సి వచ్చింది. నారాయణ నారాయణ నారాయణ, హాయ్ నారాయణ.
కోడి దొరికింది. ఏకలు తీస్తేనా బొచ్చుతో తేనా?
ఓర్ తిక్కనా టింగరు, వీడికి మళ్ళీ ఏకలు తీసిన కోడి వండితే టేస్టే ఉండదు. నీకు మళ్ళీ బొచ్చుకొని తీసుకుపోయి అక్కడ ఏకలు తీసి వండితే సూపర్ టేస్ట్. ఓకే నారాయణ నారాయణ. జోరుగా హుషారుగా షికారు పోదమా, హాయి హాయిగా తీయ తీయగా.
ఆగండి, మీరంతా ఎవరు? వర్ణోద్ధరణ సంఘానికి వ్యక్తుల కోసం వచ్చారా?
అవును.
నేను చెప్పేది వినండి. మా నాన్న క్షత్రియుడు, మా అమ్మ క్రిస్టియన్, మా అక్క బ్రాహ్మణ అబ్బాయిని పెళ్లి చేసుకుంది, నా తమ్ముడు రెడ్డివారి పిల్ల ప్రేమలో పడ్డాడు. ఇప్పుడు నా జాతి ఏంట్రా?
ఆటోలోరా ఆటోమేటిక్ తెలుస్తుంది. మూసారా కోడిని? మూసే.
కోడినేనా?
క్షమించండి మావయ్య, ఆదిత్య గురించి మీకు చెప్పకుండా దాచిపెట్టాను.
అందుక మొహం ముడుచు కూర్చున్నావు? మీ నాన్న తిట్టినందుకు కదా?
ఎలాగైనా మీరే నాన్నతో మాట్లాడి సమాధానపరచాలి. నా చదువు ఆపకుండా చూడాలి.
నీకు ఆ అబ్బాయి నచ్చాడా? నాకు నచ్చాడనుకో, కానీ పేరేమిటని అడిగితే మాత్రం ఓల్డ్ టైప్ మిషన్ లాగా టొకటొకమని కొనుగుతాడు. అది సరే, వివాహం జరగకుండా ఉండటానికి అంత మీరు ప్రయత్నించారే, అది జరగాలి అంటే ఓల్డ్ ఫెలోషిప్ అని ఒప్పించాలి. అందుకు మీరేం ప్రయత్నించారు?
రెండు rib bone, collar bone, ankle and jaw దెబ్బతిన్నాయి. పైగా లోగాయం ఒకటి. ప్రాణాలు దక్కటమే అదృష్టం. మాట్లాడకుండా ఉంటే మంచిది. No no no.
Good morning doctor. Morning.
Sorry doctor.
It's all right.
ఇవి విజిటింగ్ అవర్స్ కదమ్మా, వెళ్ళండి ప్లీజ్.
అది అమ్మా, మా ఊరు పిల్ల ఓ నిమిషం చూసి వెళ్తుందిలేమ్మా.
ఒక నిమిషం ఉండి త్వరగా వెళ్ళండి.
ఆ ఒక్క నిమిషం 5 నిమిషాలుగా మార్చుకోండి.
ఇలారా. ఆదిత్య వాళ్ళ నాన్న చూసారా?
లేదు లేదు, చూస్తే చంపేరు. అత్తయ్య, ఇది అమ్మవారి గుళ్ళో అర్చన చేసి తెచ్చాను. మేం తెలుగు వాళ్ళం, నువ్వే మమ్మల్ని కాపాడాలి తల్లి అని అమ్మవారితో ఒక చిన్న గొడవ పెట్టుకుని ప్రసాదం తీసుకొచ్చాను.
ఎందుకమ్మా నాకు ఇటువంటి వ్యాధి వచ్చింది? భయంగా ఉంది, మళ్ళీ నయమై వస్తానని భయంగా ఉంది.
అమ్మదేవుడోయ్, నువ్వు బతికి రాలేదంటే మేమేం కావాలి, మన ఊరేం కావాలి?
ఏమ్మా
నువ్వు కాక ఇంకెవరైనా ఆ ముక్కోపి బలరామయ్యని కట్టిపడేయగలరా? అది నీ వల్లే అవుతుంది అత్తయ్య. నువ్వు క్షేమంగా ఉండాలి.
కానీ నా పట్ల చిన్న తప్పుంది.
ఏంటి?
అమ్మంటుండేది, ఒట్టి రోటిని రుబ్బకూడదే గంగా, నీకు రాబోయే అత్తగారికి కీడని. చిన్నప్పుడు కావాలని రుబ్బేదాన్ని. ఒకవేళ అందుకే నీకు ఇలా అయిందేమో.
అది సరేనమ్మా, అత్తగారి గురించి చెప్పావు, మరి మామగారికి బుద్ధి రావాలంటే ఏం చేయాలో అది చెప్పు.
దానికి రోలు రోకలు చాలదు, పెద్ద పలుగు పార్లే కావాలి. అయ్యో అత్తయ్య, నవ్వకు నవ్వకత్తయ్య.
ఓ గంగా, కూర్చో కూర్చో.
నేను మావయ్య
ఎందుకమ్మా భయపడతావు? నాకు నీ మీద ఎందుకమ్మా కోపం? నాకు మీ నాన్నంటేనే పడదు అంతే. వాడు అంత చెడ్డవాడేం కాదు, కాకపోతే ఎప్పుడన్నా కాస్త తిక్కరైతే నలుగురు ముందు నన్ను రారా పోరా అంటాడమ్మా. ఈ కుంక నీ చేత్తోనే మీ అత్తయ్యకి పెట్టు, అలాగే నువ్వు పెట్టుకో.
అమ్మా తల్లి.
వస్తాను అత్తయ్య, వస్తాను మావయ్య.
గంగా, నీ వల్లే నా భార్య మొహంలో నవ్వు చూశానమ్మా, చాలా సంతోషం. కానీ నీ మాట, నవ్వు, నీ హద్దు అంతవరకే. నీ జానతనంతో నా కొడుకును వల్లో వేసుకోవాలనుకున్నావో.
ఎక్కడికి పోయి తగలడ్డాడా శివ? లాయర్ గారు, టైం ఎంతైంది?
మీ చేతికి ఉంది కావచ్చు.
ఇంకో 5 నిమిషాల్లో జడ్జి గారు పిలుస్తారు. వీడెక్కడికి వెళ్ళిపోయాడో ఏమిటో, చండాలుడు. రే శివ! ఎక్కడ మీ వకీలు?
వేరే కేసు విషయమే పాండిచ్చేరి వెళ్ళారు.
మరి నా బెయిల్ అప్లికేషను?
నన్ను పంపారు.
నిన్న వచ్చిందాన్నే వెళ్ళు. నా ప్రాణం ఉన్నంత వరకు అది జరగదు. నా అల్లుణ్ణి బయటికి తేవాలనుకుంటున్నాడా, లేక శాశ్వతంగా జైల్లోనే ఉంచాలనుకుంటున్నాడా? లంచం పుచ్చుకున్నాడా మీ నాన్న దగ్గర? నా అల్లుడు జైల్లో ఉండటానికి కారణం కేవలం మీ నాన్నే, తెలుసా నీకు? అతని కొడుకు నువ్వు. నువ్వు వాదించి కేసు గెలిపిస్తానంటావు. నేను నమ్మను, నమ్మను కూడా.
ఇలా చూడండి, నేను మీ దగ్గర పనిచేసేవాడిని కాదు, వకీల్ శివాజీ గారి దగ్గర పనిచేసేవాడిని. మీకు ఈ కేసులో నేను వకాల్తా పుచ్చుకోవడం నచ్చకపోతే రాసివ్వండి, వెళ్ళిపోతాను. లేదా నా పని నన్ను చేయనివ్వండి.
ఛే, అంతా అయిపోయింది, నాశనం అయిపోయింది. నా ప్రయత్నం వృధా అయ్యింది. ఇదంతా ఆ శివగాడి వల్లే. బాబు, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నా అల్లుణ్ణి బయటికి తీసుకొచ్చారు. నా బిడ్డకి కొత్త జీవితాన్ని అందించారు. నా కూతురికి వివాహం నిశ్చయం చేశాను. పెళ్లికొడుకు మరెవరో కాదు, ఇడిగో మీ ముందు నుంచున్నాడే, మీరు బయటకు తీసుకొచ్చిన నా పెద్దల్లుడే.
మావయ్య, ఇలా రండి. ఏంటి మీరనేది?
నాకు తెలుసు అల్లుడు, అసలు మొదటే గంగను నీకిచ్చి పెళ్లి చేయకపోవడం నా తప్పు.
కాదు, మీరనేది పద్ధతి కాదు.
నా పరువు కాపాడింది నువ్వేగా అల్లుడు.
నా బిడ్డని తల్లికన్నా ఎక్కువగా ఒకరు చూసుకుంటున్నారు. నేను తన్నే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. మీ అమ్మాయిని చేసుకోవడానికి చాలామంది ఉన్నారు, కానీ తనకెవ్వరూ లేరు. నేను తన్నే పెళ్లి చేసుకోబోతున్నాను. వీలైతే వచ్చి పెళ్లి జరిపించండి.
ఎవరు?
మంగమ్మ.